భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈరోజు కలాజీ సర్కిల్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకులు కేసుగాళ్ళ వెంకటేష్ ఆధ్వర్యంలో పలువురు నాయకులు ఆయనకు నివాళులర్పిస్తూ ఆయన కార్యక్రమాలు ఎంతో విజయవంతమని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి వ్యక్తి, ఈ దేశాన్ని అత్యున్నత స్థానంలో నిలిపినటువంటి వ్యక్తి, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ధర్మవరం పట్టణంలో అంబేద్కర్ గారు వారసులుగా మేము మొత్తం అందరము కలిసి మూకుమ్మడిగా ఆయనకి ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అంతేకాకుండా ఈరోజు ముఖ్యమైన అంశం ఏమంటే, ఇక్కడ ధర్మవరం పట్టణంలో అంబేద్కర్ గారి విగ్రహం చుట్టూ ఫ్లెక్సీలు ఉండకూడదని గత ప్రభుత్వంలో కూడా మేము చెప్పిన మాట వాస్తవం. ఈ ప్రభుత్వంలో కూడా ఇదే ఫ్లెక్సీలు కొనసాగుతూనే ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా మేము తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా నిన్నటి రోజున కమిషనర్ గారికి నాలుగు సార్లు ఫోన్ చేయడం జరిగింది ఈ ఫ్లెక్సీలు తీసేయాలని. ఇంతవరకు ఆయన స్పందించిన దాఖలాలు లేవు. అంతేకాకుండా భారత రాజ్యాంగాన్ని గౌరవించే ప్రతి ఒక్కరికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, అయ్యా మహానుభావులారా, ఎప్పటికైనా ఆయన మహా మహనీయుని పక్కన ఇలాంటి ఫ్లెక్సీలు కట్టకూడదని మీకు విన్నవించుకుంటూ భవిష్యత్తులో ఇలాగే కొనసాగితే మాత్రం మేమే ఆ ఫ్లెక్సీని చించాల్సి వస్తుందనే విధంగా
విగ్రహానికి భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే రాజ్యాంగం పట్ల నిజమైన దేశం పట్ల, దేశ ప్రజల పట్ల నిజమైన చిత్తశుద్ధి ఉందంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. ఎందుకంటే ఆయనకి ఉంది కాబట్టి రాజ్యాంగాన్ని అంత గొప్పగా రచించాడు. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడికి సర్వ హక్కులు కల్పించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేసి సందర్భంగా తెలియజేస్తున్నా. జై భీమ్.
ముఖ్యంగా భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మొత్తం దళిత జాతి మొత్తం అందరం కలిసి మేమందరం కలిసి మూకుమ్మడిగా ఆయనకు నివాళులు అర్పించుకుంటూ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఈ అంబేద్కర్ బొమ్మ చుట్టూ ఉన్నటువంటి ఫ్లెక్సీని తొలగించాలని నిన్న కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆయన ఫోను ఎత్తకుండా కాలయాపన చేసినాడు. నెక్స్ట్ తదుపరి కార్యక్రమంలో ఇట్లాంటివి ఏమైనా ఫ్లెక్సీలు ఆయన చుట్టూ ఉంటే మాత్రం తీసేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అంబేద్కర్ భవనం కావాలని అధికారులకు, రాజకీయ నాయకులకు వినతి పత్రాన్ని ఇస్తూనే ఉన్నాము. ఇప్పుడున్నటువంటి సత్యకుమార్ గారు కూడా అర్జీల రూపకంగా ఇవ్వడం జరిగింది. అతి తొందరలో ఆయన దీనికి స్పందించి అంబేద్కర్ భవనం